adwaitam అనేది నా దృష్టిలో spiritual romance. అంటే నేను నువ్వు వేరే వేరే కాదు అని చెప్పడం అద్వైతం. ద్వైతం కానిది, రెండు లేము ఇక్కడ, ఒక్కటిగా ఉన్నాం.
రెండు లేవు, ఒకటే.
ఈ క్షణం ఒక్కటిగానే మాట్లాడుతున్నాం. సో అట్లా నేను ఒక చిన్న ఒక పాట స్పాంటేనియస్గా ఆటోలో పోతూ పాడింది ఏంటంటే, ప్రతి ప్రాణి శ్వాసలో ప్రతి పాట ప్రాసలో, ప్రతి ప్రాణి శ్వాసలో ప్రతి పాట ప్రాసలో, ప్రతి పాప నవ్వులో ఉన్నది నీవే. ప్రతి ప్రాణి శ్వాసలో ప్రతి పాట ప్రాసలో, ప్రతి పాప నవ్వులో ఉన్నది నీవే. పాట రాసింది నీవే, వాణి కట్టింది నీవే, పాడుకుంటున్నది నీవే, పరవశిస్తున్నది నీవే, పదము పదము మధ్య శూన్యము నీవే.